సార్ పేరు కరాటే శ్యామ్గా నాకు కూడా తెలుసు. సో ఉస్మానియా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాల నుంచి ఎవరెవరైతే ఈ డిపార్ట్మెంట్లో చేరిరో, నేను కూడా ఈ డిపార్ట్మెంట్లో చేరిన కొత్తలో చాలామంది మాట్లాడుతున్నప్పుడు మేము కూడా ఇంజనీరింగ్ కాలేజ్ ఓయూ అని చెప్పినప్పుడు అలా పరిచయమైన వాళ్ళల్లో కూడా నరసింహ సార్ గురించి నాకు బాగా తెలుసు. చాలా గొప్పగా వారి గురించి మరి చెప్పడం జరిగింది. నిజంగా వారి వ్యక్తిత్వాన్ని మనందరం కూడా పాజిటివ్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ ఏ విధంగా స్పందించాలి, ఏ విషయాలకు ఎంత స్పందించాలి అనే విషయాలని నిజంగా నేను సార్ దగ్గర నేర్చుకున్నాననే చెప్తున్నాను. ఒకానొక సందర్భంలో రఘుమారెడ్డి గారు సీఎండిగా ఉన్నప్పుడు ఒక సబ్జెక్టు గురించి అడిగినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, నరసింహస్వామి సార్ దగ్గరికి వెళ్ళి తెలుసుకో, ఈ ఆర్గనైజేషన్ యొక్క ప్రాజెక్ట్స్ ఢిల్లీ లెవెల్లో ఏ విధంగా మనం ప్రజెంట్ చేసి మనము సక్సెస్ఫుల్గా చేస్తున్నామనే దాంట్లో నరసింహస్వామి గారి కాంట్రిబ్యూషన్ చాలా ఉంది, వారి దగ్గర నీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందని చెప్పడం జరిగింది. నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్. నరసింహస్వామి సార్కి వాళ్ళ కుటుంబ సభ్యులకి మరొక్కసారి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ మీ యొక్క సెకండ్ ఫేజ్ ఆఫ్ లైఫ్ ఆయురారోగ్యాలతో ఉండాలని, మీ యొక్క వ్యక్తిత్వాన్ని డెఫినెట్గా మా అంటే జూనియర్స్గా మేము మా జీవితంలో మా కెరియర్లో డెఫినెట్గా పాటిస్తామని, దాన్ని ఆచరణలో చూపిస్తామని తెలియజేస్తూ.